ఏపీలోని అన్ని జిల్లాల్లో ఇప్పుడు ఒకటే అంశం కీలకంగా మారింది. అదే నామినేటెడ్ పోస్టుల వ్యవహారం. టికెట్లు రాని వారు, వచ్చిన తర్వాత కూడా కోల్పోయిన వారు, సామాజిక సమీకరణలో అడ్జస్ట్ కాలేకపోయిన వారు ఇప్పుడు తెర ముందుకు వచ్చేశారు. మేం త్యాగం చేశాం, మాకు న్యాయం చేయండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు. కూటమి పార్టీలో ఆశావాహులంతా ఎవరికి తోచిన రీతిలో వారు ఫైర్విల్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో అనంతపురం జిల్లాలో ఆశావాహుల సంఖ్య భారీగా ఉందట. మరి ఆ రేసులో ఉన్నదెవరు, అంచనాలు అందుకునేదెవరు?
టీడీపీకి ముందు నుంచి పట్టున్న జిల్లాల్లో ఒకటైన ఉమ్మడి అనంతలో నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న వారు ఎక్కువే ఉన్నారట. టీడీపీ, జనసేనతో పాటు బీజేపీలోనూ ప్రభుత్వ పదవుల కోసం చాలా మంది నిరీక్షిస్తున్నారట. గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడిన వారికి మొదటి ప్రాధాన్యం ఉంటుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. కూటమి భాగస్వామ్య పార్టీల నుంచి పెద్ద ఎత్తున అభ్యర్థులు ప్రభుత్వ పోస్టులు కోరుతున్నారట. ఈ నెలాఖరులోగా నామినేటెడ్ పదవులు భర్తీ అవుతాయని ప్రచారం జరుగుతున్న తరుణంలో తమ్ముళ్లలో కొత్త ఆశలు చిగురించాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో అన్ని సీట్లలోనూ అధికార కూటమి విజయం సాధించింది. ఒక ధర్మవరంలో బీజేపీ అభ్యర్థిగా సత్యకుమార్ విజయం సాధించగా మిగిలిన స్థానాల్లో టీడీపీ గెలుపొందింది. అప్పట్లో పలు నియోజకవర్గాల్లో టికెట్ల కోసం చివరి వరకు నువ్వా నేనా అన్నట్టు పలువురు నేతలు పోటీ పడ్డారు. చివరి నిమిషంలోనూ కొందరు సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. అప్పట్లో సీట్లు రాని వారు తాజాగా పదవులపై పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారట. రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారట. ఈ పోటీనే కూటమిలో ఒత్తిడికి కారణమవుతోందట. ధర్మవరం ఇన్ఛార్జిగా ఉన్న పరిటాల శ్రీరామ్ అసెంబ్లీకి పోటీ చేయాలని భావించిన పొత్తులో భాగంగా బీజేపీకి సీటు కేటాయించారు. కూటమి అభ్యర్థి గెలుపు కోసం ఆయన పనిచేశారు. ఇప్పుడు ఆయన రాష్ట్ర స్థాయిలో కీలక పదవి ఆశిస్తున్నట్లు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా మొదట సునీల్ కుమార్ ను ప్రకటించారు. నెల రోజుల ప్రచారం అనంతరం చివరి నిమిషంలో ఆయన్ను కాదని ఎంఎస్ రాజును ప్రకటించారు. రాజు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. ఇక గోరంట్లకు చెందిన మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప గతంలో ఎమ్మెల్యే టికెట్ కోసం యత్నించారు. మడకశిరకు చెందిన మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కొత్త ప్రభుత్వంలో పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారట. ఇక అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరికి ఎన్నికలకు ముందే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించారు. తాజాగా కీలకమైన పదవి ఆయన్ను వరిస్తుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. సింగనమల నియోజకవర్గానికి చెందిన టూమెన్ కమిటీ సభ్యులు ఆలం నర్సానాయుడు, ముంటిమడుగు కేశవరెడ్డి నామినేటెడ్ పదవుల కోసం పైరవీలు చేసుకుంటున్నారట. ఎన్నికల ముందు ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీని కాదని పార్టీ బాధ్యతలను టూమెన్ కమిటీకి అప్పగించారు. గుంతకల్ మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ను కాదని గత ఎన్నికల్లో గుమ్మనూరు జయరాంకు చివరి నిమిషంలో టికెట్ కేటాయించారు. అప్పట్లో గౌడ్కు నామినేటెడ్ పదవి ఇస్తామని హామీ ఇచ్చారట. అనంతపురానికి చెందిన మాజీ మేయర్ స్వరూప, సింగనమల నియోజకవర్గానికి చెందిన మాజీ జెడ్పీటీసీ కాండ్ల విశాలాక్షి కూటమి ప్రభుత్వంలో మొదటి విడతలోనే నామినేటెడ్ పదవులపై ఆశలు పెట్టుకున్నారట. రాయదుర్గం నియోజకవర్గానికి చెందిన పూల నాగరాజు సహా కూటమి పార్టీలకు చెందిన నేతలు తమకు పదవులొస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ధర్మవరానికి చెందిన జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి పదవులపై ఆశలు పెట్టుకున్నారట. అటు పలువురు బీజేపీ నేతలు కూడా పదవులు వస్తాయని ఆశిస్తున్నారట.
అనంతపురంలో ఆశావహులు ఎవరికి వారు నామినేటెడ్ పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తుండగా పదవుల కేటాయింపు విషయానికి వచ్చేటప్పటికీ ఎవరికి ప్రాధాన్యమిస్తారు, ఎవరిని పక్కన పెడతారు అన్నది ఆసక్తికరంగా మారింది.